హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటమ్మో నందాల గుడ్డోళ్ళంతా ఎక్కడికో బయలుదేరినట్టున్నారే అనేసి అనుకుంటున్నారు కదా. సో అదే అనమాట. ఇప్పుడు చెప్పేస్తాను ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది. ఆల్రెడీ అయితే షార్ట్ వీడియోలో చెప్పాను, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం. ఇంకా మా చిట్టి తల్లికి డ్యాన్స్ అంటే తెగ ఇష్టం అండి. మేము ఫోన్ పట్టుకున్నామంటే చాలు ఇంకా గొంతులే గెంతులు అనమాట. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తానే. సో మేము ఈరోజు ఘంటాగర్ దగ్గర, అంటే యాక్చువల్లీ మేము ఉండేది రాజస్థాన్లో జోధ్పూర్ అనే డిస్టిక్లో ఉంటామన్నమాట. ఇక్కడ ఘంటాగర్ అనేసి ఒక ప్లేస్ ఉంది. అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం వెళ్తే ఇక్కడ blue city. మీకు రాగానే అన్ని మిద్దెలన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా బ్లూ బ్లూగా కనపడుతున్నాయి కదా. ఒకప్పుడు మనకి ఇప్పుడంటే పెయింట్ అని అవని ఇవి అని రకరకాలు వచ్చినాయి, కానీ ఒకప్పుడు మనము ఇంటికి సున్నం కొట్టేటప్పుడు నీళ్ళమంది వేసి కొట్టేటోళ్ళం కదా. సో అది ఎందుకు కొట్టేవాళ్ళు అనేది నాకు అప్పట్లో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చాక అందులో ఈ blue city వెళ్ళిన తర్వాతనే దీని గురించి నాకు తెలిసిందండి. మీ అందరికీ తెలుసు కదా, రాజస్థాన్ అంటేనే ఎడారి ప్రాంతము. సో ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉంటాయి, వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి. సో అయితే ఒకప్పట్లో అంటే కొన్ని సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ జోధ్పూర్ అనే జిల్లాలో ఎక్కువగా ఎండలు ఉండడం బట్టి పురుగులు చాలా ఎక్కువ వచ్చేదంట. సో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వెళ్ళి రాజుగారికి చెప్పుకున్నారంట, రాజా ఇట్లాగా మాకు పురుగులు వస్తూ ఉన్నాయి ఇంట్లోకి అని అంటే, సరే అనేసి అప్పుడు రాజుగారు ఒక మాట చెప్పారంట. సరే అండి, ఈ కలర్ తీసుకుపోయి ఎవరి ఇంట్లో వాళ్ళు కొట్టుకోండి అని అంటే, అప్పుడు ఇట్లాగా బ్లూ కలర్ది ఇంటికి అప్లై చేయడం వల్ల, పూసుకోవడం వల్ల పురుగులు అనేది రాకుండా అయిపోయినాయంట. ఇంకోటి ఏంటంటే ఇంటికి చలువగా ఉండడానికి బ్లూ కలర్ అనేది కొంచెం మనకి ఎండ ఎక్కువ తగలకుండా ఉండడానికి బాగుంటుంది. సో అప్పటి నుంచి ఇక్కడ బ్లూ కలర్ అనేది వాడడం జరిగిందనమాట. సో కొన్ని సంవత్సరాల నుంచి అలాగా వాడడం బట్టి ఇది అంటే టూరిస్టులకు కూడా ఒక స్పెషల్గా అనిపించింది. అప్పటి నుంచి ఇక్కడికి టూరిస్టులు కూడా వచ్చి ఇక్కడ ఈ బ్లూ సిటీని కంపల్సరీగా విజిట్ చేస్తారనమాట. సో ఇంకా మేమైతే ఇంకా ఇది blue city walk అంటారనమాట. అంతా నడుచుకుంటూనే పోవాలి. యాక్చువల్లీ ఇది కొండ మీదకి ఉన్నట్లు ఉంటుంది. సో ఇక్కడ అయితే చిన్న సైకిల్ కానీ స్కూటీ కానీ పోవడానికి కూడా ఉండదు. సో అందుకనేసి ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళాం. ఇక్కడైతే కొన్ని ఫోటో అంటే కొన్ని మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట స్పెషల్గా. సో అక్కడ మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అలాగైతే తీసుకున్నాం. ఈ పక్కన గొడుగులు ఉన్నాయి కదా, సో ఈ గొడుగులు వచ్చేసి రాజస్థాన్ ట్రెడిషన్లోనే ఉంటాయన్నమాట. సో చూడండి, గొడుగులకు కూడా అంత క్రేజీ ఉంది ఇక్కడ. సో ఈ గొడుగులు ఒక ఫోటో తీసుకోవడానికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే మనము తలపాగా ఉంటుంది కదా, అది పెట్టుకోవడానికేమో 50 రూపీస్ తీసుకుంటున్నారనమాట. సో ఇంకా వాళ్ళ సైడ్ వచ్చినాం కాబట్టి తప్పదు. ఇంకా ఎక్కడ చూసినా ఈ గోడలకి ఇట్లాగా అంటే రాజస్థాన్ ట్రెడిషన్లోనే చూడండి, ఎక్కడ చూసినా కానీ అక్కడ చిత్రకారులు కూడా భలేగా ఉన్నాయండి. నిజంగా చూడ్డానికి ఎంత అట్రాక్షన్గా ఉన్నాయంటే అబ్బా నాకైతే భలే నచ్చినాయి. సో రాజస్థాన్ ట్రెడిషన్ అంతా కూడా వాళ్ళు ఇట్లాగా చూపించారనమాట. అక్కడ ఉన్నటువంటి కొరత ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కానీ ఏంటి అనేది. సో అండి ఈ బ్లూ సిటీని చూపించడానికి గైడ్స్ కూడా ఉంటారనమాట. ఈ పిల్లోడు చిన్న చిన్న పిల్లల నుంచి చెప్తారనమాట. ఆ పిల్లోడైతే ఇంకా 100 రూపాయలు తీసుకున్నాడు మా దగ్గర. సర్లే అనేసి ఇంకా మేము కూడా వెళ్దాం పదా అనేసి వెళ్ళాము. సో ఇంక ఇక్కడ నుంచి అయితే అన్నీ చూపిస్తాను చూడండి. చూపాను కదా, అంతా రాజస్థానీ ట్రెడిషన్లోనే ఉంటుంది. అంతా కూడా పైకి వెళ్ళాలి కాబట్టి అన్ని స్టెప్స్ ఎక్కుతానే ఎక్కుతానే వెళ్తున్నాం మేము. సో ఇక్కడ మెయిన్ వచ్చేసి ఇక్కడ సన్సెట్ ఉందన్నమాట, అంటే సన్సెట్ పాయింట్ ఉందన్నమాట. సో అందుకనేసి మేము పైకి వెళ్తున్నాము. యాక్చువల్లీ నేను అంతకుముందు మీరు నా వీడియోస్లో చూసుకుంటే రాజస్థాన్ ట్రెడిషన్ అంటే కొన్ని ప్లేస్లు ఉన్నాయి, కొన్ని స్పెషల్ ప్లేస్లు. సో అక్కడ మేము కొన్ని వీడియోస్ కూడా చేసామన్నమాట. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చూడండి. సో ఇప్పుడు మేము ఎక్కేటువంటిది ఒక రాజుగారి కోట అన్నమాట. కోట బ్యాక్ సైడ్ వెళ్తున్నాం మేము. సో ఫ్రంట్ సైడ్ ఇంకో దారి ఉంది, బ్యాక్ సైడ్ ఇంకో దారి ఉందన్నమాట. సో కొండ ఎక్కే కొద్దీ అసలేంది ఒక్కొక్క మెట్టు మోకాలంత ఎత్తులో ఉన్నాయన్నమాట. అంత కొండనే చూస్తున్నారా, కింద కొండనే మెట్లలాగా కట్ చేసి కట్ చేసి దారి అయితే పెట్టినారు. చూడండి దారి కూడా ఎంత చిన్నగా ఉంది. ఇంక ఇక్కడ నుంచి చూస్తేనేమో మొత్తం జోధ్పూర్ సిటీ మొత్తం చూడండి కనిపిస్తుంది. అక్కడక్కడ బ్లూస్గా, అక్కడక్కడ కొన్ని చిన్న హోటల్స్ లాగా కూడా పెట్టినారు. అంటే నడుచుకుంటూ నడుచుకుంటూ కొంతమంది అయితే అలసి కూడా పోతున్నారు. సో అని అట్లాగా టెర్రస్ పైన చిన్న హోటల్ లాగా అంటే టీ స్టాల్ లాగా పెట్టినారనమాట. సో చూడండి జోధ్పూర్ ఎంత బాగా అనిపిస్తుంది కదా. మేము వెళ్ళిందేమో 4:30కి అట్లాగా బయలుదేరినాము. ఈ లొకేషన్ 4 ఈవినింగ్ టైం వెళ్తేనే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే కొన్ని రాజస్థాన్ అంటే రాజుల కాలం నాటి కోటలు ఇవే ఉన్నాయన్నమాట. సో ఇంకా మేమైతే చిన్నగా నడుచుకుంటూ పోయినాము. అసలైతే బాగా అలసిపోయినాం అనమాట. అందుకనే మా పిల్లలకి మధ్యలో మధ్యలో బిస్కెట్లు, నీళ్ళు అలాగా చిన్న చిన్నగా తినిపించుకుంటూ పైకైతే వెళ్ళిపోతున్నా. చూస్తున్నారా ఎంత ఈ పైన ఇది ఉంది కదా, ఇది వచ్చేసి గఢ్ ఫోర్ట్ అంటారనమాట.
మెహరన్.
సో మేమైతే ఇక్కడ అంతకుముందు వెళ్ళాము. సో కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. సో ఈ పిల్లలైతే ఎంత ఈజీగా కొండల మీద ఎట్లా పాకేసుకొని పాకేసుకొని ఎక్కిపోతున్నారు, కానీ మేమైతే ఆ స్టెప్స్ కూడా ఎక్కలేకపోతున్నాము. సో ఇంక ఇక్కడ అనమాట. సో మొత్తానికైతే మేము సన్సెట్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఈ సన్సెట్ పాయింట్ అండి ఇది చిన్న స్టాల్ అనమాట. ఆ స్టాల్ దగ్గర పైన మిద్దె పైన అంటే టెర్రస్ పైన టీ స్టాల్ లాగా పెట్టి ఇట్లా సన్సెట్ పాయింట్ చూడ్డానికి చాలామంది ఇక్కడికి వచ్చి టీ తాగుతూ ఉంటారు, స్నాక్స్ తింటూ ఇట్లాగా సన్సెట్ పాయింట్ని చూస్తూ ఉన్నారు.
ఇంకా మేము ఇంకొక ఫ్యామిలీ అయితే కలిసి అయితే వెళ్ళినాము. ఎక్కడికైనా కానీ టూరిస్ట్కి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా ప్లేసులు వెళ్ళాలి అని అనుకుంటే కంపల్సరీగా 2 ఫ్యామిలీస్ కలిసిపోయినారనుకోండి, చాలా హ్యాపీగా మంచిగా చూసినట్లుగా ఉంటుంది. ఒక్కరుగా ఉంటే ఏదో అంత ఏమంటారు, అంత హ్యాపీగా అనిపించదు, ఏదో కొంచెం మనమే కదా అన్నట్టుగా ఉంటుంది. సో అది. సో మేమైతే ఫైనల్గా అయితే సన్సెట్ పాయింట్ అయితే చూసి అయితే ఇంకా కిందికి అయితే వచ్చేస్తున్నాము. సో ఇక్కడ నుంచి ఇంకా దిగడం అంటే కొంచెం టాస్క్ లాంటిదే అనమాట. సో అండి, మీకు ఎలా అనిపించింది ఈ blue city అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care and bye.